ఓకేనా? ఇస్తున్న జొన్నలు ఏ స్థాయిలో ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందిగా ప్ర- పత్రికా విలేకరుల సమక్షంలో ప్రజలందరినీ కోరుకుంటున్నా. సోమవారం మా మండల కన్వీనరు, కొంతమంది నాయకులు కలిసి, దాంట్లో నేను కూడా ఉన్నాను, కలిసి ఖాజీపేటలో రేషన్ షాప్ రేషన్ డీలర్లు ఆ, ప్రతి ఆ, కార్డుదారునికి రెండు కిలోల బియ్యం తక్కువ ఇస్తానని మా దృష్టికి తీసుకువస్తే, మేము దాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎంఆర్ఓ గారు ఈ విధంగా లేకుండా ప్రజలకు పూర్తిగా ఎవరు తగ్గించుకోకుండా ఏమని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏ రేషన్ ఏ రేషన్ షాపు వాళ్ళు ఏ విధంగా చేశారు అనేది ఏది క్లుప్తంగా రాయలేదు. కొంతమంది పల్లెటూరు నుంచి వచ్చిన టీడీపీ పతివ్రతలు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి కొంత ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని? మేము బ్యాక్లాగ్ ఉంది, బ్యాక్లాగ్ ఉన్నాం కాబట్టి మేము రెండు కిలోల బియ్యం పట్టుకుంటా ఉన్నాము అని చెప్పేసి ప్రతి ప్రత్యక్షంగా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళే తెలియజెప్పారు. తెలియజెప్పినా కూడా ఎంఆర్ఓ గారు ఇంకా సైలెంట్గా ఉండడం ఎంతవరకు మాకైతే అర్థం కావడం లేదు. మీరు ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళే స్వచ్ఛందంగా స్వయంగా మేము పతివ్రతలం కాదు అని చెప్పేసి వాళ్ళే చెప్పినా కూడా ఇంకా ఎందుకు గవర్నమెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది? అలాగే అతను మేము సివిల్ సప్లైకి వెళ్తాము, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తాము, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తామంటే మీరు ఏది జనాల దగ్గర జనాలకి ఇవ్వాల్సిన రెండు కేజీల బియ్యాన్ని మీరు పట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఒత్తాసు పలుకుంటారా అని చెప్పి వాళ్ళని గట్టిగా డిమాండ్ చేస్తున్నా. అలాగే మీరిచ్చే మీ మీ దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇచ్చి మీరు డీలర్షిప్ తీసుకునేటప్పుడు మీ- మీ- మీరు డీలర్షిప్ తీసుకునేటప్పుడు ఎటువంటి బ్యాక్లాగ్ లేదు. మీరు ప్రతి నెల బ్యాక్లాగే చూపిస్తా ఉన్నారు. ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఇంచుమించు ఇరవై తొమ్మిది క్వింటాలు బ్యాక్లాగ్ చూపిస్తా ఉన్నారు. మీరు జీరోతో తీసుకుని ప్రజల దగ్గర నుంచి ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యాన్ని మీరు రెండు కిలోలు ఎందుకు పట్టుకుంటున్నారు? స్వచ్ఛందంగా నువ్వే తప్పు చేసి పెద్ద పతివ్రత మాదిరి వచ్చి ప్రెస్ మీట్ పెడతానవే. రావులపల్లికి సంబంధించింది ప్రతి డీటెయిల్ కూడా కలెక్టర్కి పంపించడం జరుగుతుంది. రేషన్ షాప్ నుంచి హ్యాండ్ ఓవర్ మేము ఏదైతే మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్న రోజున బ్యాక్లాగ్ ఎంత ఉంది, ఇప్పుడు బ్యాక్లాగ్ ఎంత ఉంది, మీరు ఎంతమందికి తక్కువ ఇస్తాను అనే దాని ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తీసుకెళ్లి ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారికి, పత్రికా విలేకరులందరి సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. నీ నీ మీద న్యాయపరంగా ఎటువంటి పోరాటమైనా చేస్తాము. అలాగే మీ విషయాలన్నిటిని కూడా మీ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకోవాలి. మిమ్మల్ని నమ్ముకుంటే ఒక గౌరవ ఎమ్మెల్యే గారు వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోతారు మీలాంటి కార్యకర్తలను, లీడర్ని నమ్ముకుంటే అని మా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారికి కూడా తెలియజేసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి వీళ్ళందరి దగ్గర నుంచి ఆయన కూడా సూచనలు, సలహాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. తెలియజేసుకుంటున్నా. ఒకసారి దీన్ని అందరూ చూడాల్సిందిగా కోరుకుంటున్నా.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొంతమంది పల్లెటూరు నుంచి వచ్చిన పతివ్రతలు, టీడీపీ పతివ్రతలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా, అదేవిధంగా సుధాకర్ యాదవ్ దగ్గరికి తీసుకెళ్తాం మేము, సివిల్ సప్లైకి తీసుకెళ్తామని చెప్పేసి ఏదో ప్రగల్భాలు ప్రగల్భాలు పలికినారు. మీరు కాదు, ప్రతి రేషన్ షాపు నుంచి ప్రతి కార్డు హోల్డర్ దగ్గరికి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ పోయి మీకు ఖచ్చితంగా బియ్యం వస్తుందా లేదని ప్రతి కార్డుదారుని మేము అడుగుతాము. ఎవరికైతే మీరు ఇయ్యలేదో వాళ్ళందరినీ స్వచ్ఛందంగా ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి మీ రేషన్ షాపులు బంధించే బంద్ బంద్ చేసే కార్యక్రమాన్ని కూడా మేము దగ్గరుండి తీసుకుంటామని చెప్పేసి మీ మీ అందరినీ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Kazipet MRO గారికి రేషన్ షాపుల అక్రమాల గురించి మేము అక్రమాలు అంటే అక్రమాలు కాదు, కొంతమంది రెండు కేజీలు తక్కువ ఇస్తారని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న కొంతమంది టీడీపీ నాయకులు పెద్ద ప్రతివ్రతలు మేము అని చెప్పడం జరిగింది. మీరు నిజంగా ప్రతివ్రతలు అయితే మీరు టీడీపీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో రేషన్ షాపులు వైసీపీకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు బ్యాక్లాగ్ లేకుండా ఇచ్చినామని మీరు ప్రమాణం చేయగలగరా? మేమైతే మేము మాకు చాలా మటుకు బ్యాక్లాగ్ లేకుండా ఇచ్చినామని చెప్పుకుంటున్నాం. మీరైతే అది మేము ఖచ్చితంగా నిజాయితీగా పనిచేసామని చెప్తే మీరు ప్రతివ్రతలే. అదేవిధంగా ఇంకొకటి, ఇప్పుడు పురుగులు పట్టే జొన్నలు ఉన్నాయి రేషన్ షాపులో. కొంతమంది మాకు దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి, రేషన్ షాపులో ఐదు కేజీలు తక్కువ ఇస్తారని. ఇదే ఇంకొకటి, నాలుగు వందల తొంభై మూడు సర్వే నంబర్ నాయసునకొండ కాడ మీ చిన్నాయన ఏడు ఎకరాల ముప్పై రెండు సెంట్లు ఉత్తగ దేవుని సొమ్ము వాడకుండా కనీసం దేవునికి ఒక చిటాకు గింజలు కూడా వేయకుండా మీరు ప్రతివ్రతలు అని మాట్లాడితే అది ఎంత మటుకు సమంజసం బాబు, గుర్తుపెట్టుకు బాగుంటది.
మొన్న సోమవారం అనగా మా వైఎస్ఆర్సీపీ జిల్లా రాష్ట్ర ప్రధాన కార్య జిల్లా ప్రధాన కార్యదర్శి రాఘవరెడ్డి అన్న, మండలాధ్యక్షులు మురళీమోహన్ అన్న కాజీపేటలో జరుగుతున్న రేషన్ డీలర్ల మోసానికి గాను రెండు కేజీల బియ్యం తక్కువ ఇస్తున్నందుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే దానివల్ల నిన్న టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో వారు మేము ఇచ్చిన కంప్లైంట్ గురించి మాట్లాడకుండా పొంతన లేని సమాధానంతో వైసీపీ నాయకులకు సిగ్గుండాలనే మాటలు మాట్లాడినారు. మేము రెండు కేజీలు బియ్యం తక్కువ ఇస్తున్నారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి అది వాస్తవమా అవాస్తవమా చెప్పడం జరగకుండా వాళ్ళు మేము మీ మీద రాష్ట్రం నుంచి రేషన్ కంప్లైంట్ కేసులు పెడతామని ఏదో పొంతనలేని మాటలు చెప్తున్నారు. మేము రెండు కేజీలు బియ్యం తక్కువ ఇస్తున్నారనే వాస్తవం అయితే మీరు దానికి సమాధానం చెప్పాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా కాజీపేటలో ముప్పై ఆరు రేషన్ డీలర్లు సప్లై చేస్తున్నమ్మటే బియ్యం ఇస్తున్న వాళ్ళ వెంటమ్మటే వెళ్ళి వారి దగ్గర పది నుండి పదహైదు రూపాయలు చొప్పున కొని మైదుకూరుకు అమ్మడం జరుగుతుందని మా వద్దకు, వైసీపీ నాయకుల వద్దకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని గురించి కూడా తర్వాత మా వైసీపీ నాయకులు మాట్లాడదలుచుకున్నారు. మీరు ఈ రెండు కేజీల బియ్యం తక్కువ ఎందుకు ఇస్తున్నారో చెప్పవలసిందిగా మేము మీ టీడీపీ నాయకులకు సూటిగా ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా రెండు కేజీల జొన్నలు మీరు తీసుకుంటేనే మేము బియ్యం ఇస్తున్నామని మీరు చెప్పడం జరిగిందని రేషన్ డీలర్లు అందరూ కంప్లైంట్ ఇస్తూ ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఆ రెండు కేజీల బియ్య జొన్నలు కూడా పురుగులు పట్టిన జొన్నలు ఇస్తున్నారు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాలని మీ టీడీపీ నాయకులు సూటిగా ప్రశ్నిస్తున్నాము. మీరు ఏ విధంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో మేము అడిగిన దానికి సమాధానం చెప్పాలని కోరుకుంటూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.